నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. దేవుని మాటలు వినకుందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జయంగల దేవ, నీకు లెక్కలేని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నైనా నాకు ఇచ్చిన కృప, ధన్యత, ఎవరికి లేని ఆధిక్యత, ప్రేమ, సంతోషాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. యూట్యూబ్ ప్రేక్షకులకు కూడా నాకు వందనాలు తెలియజేస్తున్నాను దేవా, నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. మరి చూస్తున్న వారిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఆకాశమందున్న ఆసీనుడా, నీకు లెక్కలేని వందనాలు ప్రభా. నాకు ఇచ్చిన కృప ధన్యతను బట్టి నీకు వందనాలు నాయన. నీతి సూర్యుడా నీకు వందనాలు. నిజమైన దేవ, ఆశ్చర్యకరుడా, మా స్తుతుల కారణభూతుడా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క మాటలు ధ్యానించుకుందామండి. వివాహము గూర్చి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాము. వివాహము అన్నిటిలో ఘనమైనదని వాక్యంలో చెప్పబడింది. మరి ఈ మాటలు ఎఫెసీలో రాయబడినది అండి. వివాహము అనే 4 పదాలు మనం ధ్యానించుకుందాము. వి అంటే విశ్వాసము. ఆయన యందు మనము విశ్వాసం, నమ్మకము, పట్టుదల, దేవుని ప్రేమ కలిగి ఉండాలి. విశ్వాసం అంటే వినుట ద్వారా విశ్వాసం మనకు కలుగునని వాక్యంలో చెప్పబడింది. మరి ఎన్నో శ్రమలు, ఈ వివాహంలో ఎన్నో శ్రమలు, ఆటంకాలు, మరి బాధలు, హింసలు వచ్చినప్పుడు కూడా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవునికి మరి లోబడి మనము ఉండవలసినదిగా మరి దేవుని వాక్యంలో చెప్పబడినది. రెండవది వాక్యము, వాక్యంలో ఉండాలి. ఆయన ప్రార్థనలో నిలకడగా మనము ఉండాలి. మూడో మాట హత్తుకొనుట. హత్తుకొనుట, ఒకరిడలా ఒకరు మరి భార్య భర్తలు మరి ప్రేమ కలిగి ఉండాలి. భార్యలారా మీ భర్తలను ప్రేమించుడి, భర్తలారా మీ భార్యలు లోబడి ఉండాలని, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలని మరి దేవుని యొక్క వాక్యంలో చెప్పబడి ఉన్నది. మరి మో అంటే ముడి వేసుకొనుట. మరి ఇద్దరిలో దేవుడు కూడా, వారి మధ్యలో దేవుడు ఉంటాడని మరి వాక్యంలో చెప్పబడుచున్నది అన్నట్టు. వి అంటే విశ్వాసము, వా అంటే వాక్యము, హ అంటే హత్తుకొనుట, మో అంటే ముడి వేసుకొనుట. మరి ఆ ఇద్దరిలో దేవుడు జతపరిచిన వాడుగా మరి దేవుడు ఏర్పరిచినాడు దేవుడు. మరి దేవుని యందు మనము నమ్మకము విశ్వాసంతో ఉంటే ఎలాంటి శ్రమ వచ్చినప్పుడు, ఎలాంటి బాధ వచ్చినప్పుడు కూడా దేవుడు మరి అవన్నీ దూరపరుస్తాడు. అవన్నీ దేవుడు మనం తీసివేస్తాడు. ఆయనలో మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనకు మరి ప్రేమ కలిగిస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మరి దేవుడు మనకు కావలసినవి ప్రతిదీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడని మరి కొద్ది మాటలు చెప్పుచు నేను మరి ముగిస్తున్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవంగల దేవానికి స్తోత్రాలు, వందనాలు. ఆయనకి ఇచ్చిన కృపను బట్టి, యోగ్యతను బట్టి లెక్కలేని స్తోత్రాలు, వందనాలు. ప్రభా, మీరు చేసిన ప్రతి మేలకై, మహోపకారాలకై నీకు లెక్కలేని స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.